నమస్తే. ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలం చెన్నంపల్లి గ్రామంలో రైతు వీరనారప్ప గారి దగ్గర ఉన్నాం. ఈయన వచ్చేసి దాదాపు 3 ఎకరాల్లో ఈ గుండుమల్ల సాగు చేస్తూ మంచి ఆదాయాన్ని అయితే పొందుతున్నారు. మరి గుండుమల్ల సాగు యాజమాన్య పద్ధతులు, ఈ చీడపీడల యాజమాన్యం, ఇంకా మార్కెటింగ్ గురించి అన్ని ఆయన మాటలు తెలుసుకుందాం. నమస్కారం అండి వీరనారప్ప గారు.
నమస్కారం సార్.
వీరనారప్ప గారు, మీరు ఎంతకాలం నుంచి ఈ గుండుమల్ల సాగు చేస్తున్నారు?
మేము దాదాపు ఇప్పుడు 4 సంవత్సరాలు అవుతాం సార్ దీన్ని సాగు చేయబట్టి. మేము 3 ఎకరాలు మొత్తం ల్యాండ్ వేసినాము. 3 ఎకరాల్లో గాను మనము దీన్ని ఫస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి కూడా మంచి దిగుబడి అయితే వస్తాం సార్. ఇది
మీరు ఎప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నారు? ఈ గుండుమల్ల సాగును మాత్రం ఎందుకు చేపట్టడం జరిగింది? చాలా పంటలు ఉన్నాయి.
మేము ఇంతకుముందు 10 ఏళ్ళ నుంచి వ్యవసాయంలో ఉన్నాం సార్. పూర్తి మిరప, టమోటా, బెండ ఇలాంటి కాయగూర పంటలకు ఎక్కువగా ఇదయ్యే వాళ్ళము.
ఏం పంటలు పండించేవాళ్ళు?
అవి మాకు క్లైమేట్ సెట్ కాక నీళ్ళ ప్రాబ్లం వల్ల అవి వాతావరణానికి మనకు అనుకూలించక దానివల్ల కొంచెం నష్టపోవడం వల్ల మేము గుండుమల్లి సాకల్లా ఇదైనాం.
మరి గుండుమల్ల సాగు అంటే ఈ కూలీలతో చాలా అవసరం ఉంటుంది. దాదాపు ఒక్కొక్కసారి రోజు తెంపాల్సిన అవసరం ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో కూడా మీరు దీన్ని ఎంచుకున్నారు, ఎందుకోసం?
ఇది రైతులకు అదొక్కటే ప్రాబ్లం సార్. డైలీ కూలీలతో పని ఉంటుంది. అంటే దిగుబడి మనం పెంచే కొద్దీ మార్కెటింగ్ బాగుంది, మనకు రైతుకు లాభదాయకరంగా వండుకొని దీనివల్ల మనం మొగ్గు చూపినాము.
మరి ఏ రకం మీరు సాగు చేయడం జరిగింది?
ఈ మొక్కలైతే ఇవి 3 రకాల సీసం మొగ్గలు, వేరే మొగ్గలు అనేటివి 3 రకాలు ఉంటాయి. దీంట్లో 3 రకాల జాతి మొక్కలు ఉంటాయి.
వీరనారప్ప గారు, మరి 3 రకాలు అయితే చెప్పారు. మీరు ఏ రకం సాగు చేస్తున్నారు?
దీంట్లో వచ్చేసి సీసం మొగ్గ, ఇంకోటి వచ్చేసి బొండు మొగ్గ అని లావు మొగ్గలు వస్తాయి సార్. అవి మనకు మార్కెటింగ్లో కొంచెం తక్కువ, వేరే మార్కెటింగ్ పెద్దగా పోవు అవి. ఈ గుండు మొగ్గనే ఎక్కువ సేల్ అయిపోతాయి సార్.
సో మార్కెట్ ఉన్న చూసి మీరు సాగు చేయడం జరిగింది.
సాగు చేయడం సరిపోతుంది
మరి ఎకరాకు ఎన్ని మొక్కలు అవసరం అవుతాయి? అంటే ఎంత దూరంలో పెట్టారు? సాలుకు సాలుకి, మొక్కకి మొక్కకి ఎంత గ్యాప్ పెట్టడం జరిగింది?
సార్. ఇదైతే ఎకరాకు వచ్చేసి నీకు 100 కట్ట వస్తాయి సార్. 100 కట్టకు వచ్చేసి మనము గ్యాప్ వచ్చేసి 4 అడుగులు గ్యాప్ ఇచ్చుకోవాలి.
ఓకే.
4-5 అడుగులు ఇచ్చుకున్నా మనకు రేపు పొద్దున మనకి బాగుంటుంది. దాంట్లో ఎరువులు వేసుకోవడము, దాంట్లో సాగు చేసుకునే పద్ధతి, గడ్డి మొలకను చంపుకోవాలన్నా ఏదైనా దాంట్లో వ్యవసాయం చేసుకోవాలన్నా నివారించుకోవడానికి మనం గ్యాప్ ఎంత పెంచుకుంటే అంత మంచిది.
సాలుకి సాలుకి. అవును, గడ్డి నివారించుకోవడం కోసము.
దిగుబడి కూడా బాగా వస్తుంది. దగ్గర దగ్గర ఉంటే గాలి ఆడక పగులుతుంది.
అవునులే, మొక్క పగులుతుంది అంటారు.
ఇది దగ్గర దగ్గర ఉంటే మనకు చెట్టు కూడా ఇంప్రూవ్మెంట్ తగ్గుతుంది, మనకు చాలా ఇబ్బందికరం. ఇది వేసిన తర్వాత నీకు సంవత్సరమా 2 ఏళ్ళనే లేవు, 10 ఏళ్ళైనా మనకి సాగు చేసుకోవచ్చు.
అంటే ఎంతకాలం అసలు ఒకసారి మొక్క పెడితే మనకు ఎంతకాలం దిగుబడి తీసుకోవచ్చు?
ఒక్కసారి మొక్క నాటితే దిగుబడి మంచిగా అంటే మనకు ఒక 6 ఏళ్ళు, 6 ఏళ్ళ తర్వాత కొంచెం పెద్ద చెట్లు అయిపోతాయి, కొంచెం దిగుబడి తగ్గచ్చు.
6 ఏళ్ళు.
6 ఏళ్ళ వరకు మనం దీనిని ఇచ్చేసుకోవచ్చు.
వీరనారప్ప గారు, మీరు ఎకరాకు ఎన్ని మొక్కలు అయితే నాటడం జరిగింది? మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు?
ఇవి వచ్చేసి సార్, ఇవి అనంతపూర్లో నుంచి మార్కెట్ వాళ్ళ ద్వారాగా మనం మొక్కలు తెచ్చుకున్నాము. ఇవి వచ్చేసి 4x4 మనము నాటుకోవచ్చు గ్యాపు. ఎకరాకు వచ్చేసి 100 కట్ట పడతాయి. కట్టకు వచ్చేసి ఒక 10 పుల్లలు ఉంటాయి సార్. అవి పుల్లలు వస్తాయి, 10 పుల్లలు వస్తాయి.
కట్టకు 10 పుల్లలు వస్తాయా?
10 పుల్లల్లోనే మనం 5-6 మొక్క, ఒక్కొక్క మొక్కకు వచ్చి 5-6 పుల్లలు వేసుకోవాలి. లేదు మనం 10 పుల్లలు నాటినామంటే తొందరగా మన చేతికి పంట వస్తుంది. అది
అవునంటే మొక్కలు ఎక్కువవుతాయి, పూలు దిగుబడి పెరుగుతుంది.
గుంపు వచ్చేస్తుంది, తొందరగా తోట చేతికి వచ్చేస్తుంది.
మీరు ఎన్ని అయితే నాటడం జరిగింది?
నేనైతే 6-5 నాటినాను సార్.
6, 5. మరి పెట్టిన తర్వాత పూలు వచ్చే వరకు ఎంతకాలం పడుతుంది? అంటే ఇప్పుడు మొక్క నాటుతాము, తర్వాత మనకి దిగుబడి అంటే కోత రావడానికి మనము ఎంతకాలం టైం తీసుకుంటుంది మొక్క?
మనం ఇది మొక్క నాటిన నెల నుంచి 6 నెలలు, మనకు 6 నెలల తర్వాత చిన్నగా వస్తాయి మొగ్గలు. చిన్న చెట్టుకు చిన్నగా వస్తుంటాయి. అవి డైలీ ఏరుకుంటా స్ప్రేయింగ్లు చేసుకుంటుంటే రాంగ రాంగ ఇంప్రూవ్మెంట్లో అవి మొగ్గలు ఎక్కువ ఇదైపోతాయి.
సో పెట్టిన కాడి నుంచి మనకి దిగుబడి రావడానికి 6 నెలలు టైం పడుతుంది. ఈ మధ్యలో రైతు ఎటువంటి యాజమాన్య పద్ధతులు చేపడితే తొందరగా దిగుబడి తీసుకోవచ్చు?
దీంట్లో ముఖ్యంగా కలుపు, గడ్డి జాతి మొక్కల్ని చంపేయాల. గడ్డికి సంబంధించిన స్ప్రేయింగ్లు ఉన్నాయి. మనము లేబర్తో గడ్డి బాగా కలుపు తీయించుకోవాలా. ఈ
మీరు ఎట్లా చేస్తారు? అంటే చాలామంది ఈ మధ్య కాలంలో ఎక్కువగా స్ప్రేయింగ్ చేస్తున్నారు. స్ప్రేయింగ్ చేస్తే ఈ ప్రధాన పంటకు అంటే నష్టం ఏమైనా జరుగుతుందా?
మనము స్ప్రేయింగ్ చేస్తే మొక్కలు ఇవి చిన్న మొక్కలకి ఆ గాలికి స్ప్రేయింగ్ ఆ మందు కొట్టడం వల్ల ఆకుల మీద పడితే ఆకులు నిండిపోతాయి సార్ అవి.
తుంపర, అవునులే,
అట్లా లేకుండా మనం దాంట్లో ఎక్కువగా మనము ఎద్దులతో సేద్యం చేయించుకోవడము, మనం ఎద్దులతో మనం సేద్యం చేయించుకొని గుంట వాయించుకొని ఇట్లా పనులు మనం వ్యవసాయం కూలోళ్ళతో పెట్టుకొని దోకించుకోవడము, ఇలా పనులు చేస్తే తొందరగా తోట వేపుగా వచ్చేస్తుంది.
గుంటకు వాపించుకుంటే సరిపోతుంది.
పెద్ద తోట
అంటే ఎరువులు ఏం వేసుకోవాల్సి ఉంటుంది? ఇప్పుడు 6 నెలలు మన టైం పడుతుంది అన్నారు పూలు రావడానికి. ఎరువులు ఏం వేసుకోవాలి?
ఎరువులు వచ్చేసి మనం గొర్రెల పెంట వేసుకోవాలి. గొర్రెల పెంట, చెక్క, డిఏపి ఇలాంటివి లైట్గా వేసుకుంటా అంటే ఒకసారి గొర్రెల పెంటను మన ఆవుల ఎరువు కలిపి మిక్సింగ్ చేసి వేసుకుంటే తోట వేపుగా వస్తుంది
మరి ఇక అంతవరకు ఏమేమి చీడపీడలు ఆశిస్తాయి? ఎందుకంటే మొక్కలంటే సర్వసాధారణం చీడపీడలు అనేది. ఈ గుండు మల్లెకు ఎటువంటి చీడపీడలు ఆశిస్తాయి?
సార్. దీనికైతే ఎక్కువగా వచ్చేసి దోమ, త్రిప్సు, పురుగు మూడు ప్రధానమైన కారణాలు దీనికి.
అంటే ఆకును నష్టపరుస్తాయి ఎట్లా?
ఆకును తినేస్తాయి సార్, ఇవి ఇగురునే తినేస్తాయి. దీనికి పచ్చ పురుగు అనేది వస్తే ఇట్లా ఇగురు అంతా మొత్తం తినేస్తాయి సార్, ఈ ఇగురు రాని వేపుగా. దానికి వచ్చేసి మనము స్ప్రేయింగ్లు చేసుకు కంటిన్యూ వారానికి ఒకసారి స్ప్రేయింగ్ చేసుకుంటూనే ఉండాల్సిందే.
అంటే రెగ్యులర్గా అంతవరకు
రెగ్యులర్గా మనకు తోట పెద్ద తోట అయ్యే వరకు, కోత వచ్చే వరకు స్ప్రేయింగ్ అయితే చేస్తూనే ఉండాలి సార్, కంపల్సరీ చేయాల్సిందే సార్.
కోత వచ్చేంత వరకు కంపల్సరీగా స్ప్రేయింగ్ అనేది ఉండాలి. వారానికి ఒకసారి చేస్తున్నారా? ఏమేమి మందులు కొడుతున్నారా?
మనం వచ్చేసి దీనికి ఎక్కువ త్రిప్స్కి వచ్చేసి మనం ఎర్నల్లికి వచ్చేసి బోర్నియో కొడతాము, పురుగుకు వచ్చేసి బెంజరు, దానికి సంబంధించిన రకమైన మందులు స్ప్రే చేస్తాము.
ఇప్పుడు త్రిప్స్ అన్నారు, పురుగు అన్నారు.
ఇంకా దోమ కంటే షికారి, మన దాని దోమకు సంబంధించిన మందులన్నీ మనం ఒకసారి స్ప్రే చేసుకుంటుంటాం.
ఇప్పుడు నేత తోట అయితే లైట్గా చేసుకుంటూ వస్తా అంటే వారానికి ఒకసారి, వారానికి ఒకసారి అంత ఇది ఉంది. పెద్ద
మీరు యాజమాన్య పద్ధతులు అయితే చెప్పారు, 6 నెలల వరకు మనం ఏమేమి చేయాలనేది. మనకు 6వ నెలకు ఇంకా కోత స్టార్ట్ అవుతుందన్నారు, 6 నెలల తర్వాత. మరి ఈ టైంలో ఏమేమి పురుగులు ఆశిస్తాయి? ఈ
రెక్కల పురుగు వచ్చేసి మొగ్గలు వచ్చినప్పుడు వస్తాయి మన చేతికి, పువ్వకు రెక్కల పురుగు ఆశిస్తుంది.
పువ్వుకు.
ఆ రెక్క పురుగు వస్తే మచ్చేసిపోతుంది. అది మార్కెట్లో తీసుకోరు, మార్కెట్లో తక్కువ రేటుకు అడుగుతారు. అవే ఎక్కువ దీనికి నష్టపరిచేది ఎక్కువ అదే.
సో అదే నష్టపరిచే పురుగు.
అవును సార్.
మరి దాన్ని మీరు ఏ విధంగా అరికడుతున్నారు?
ఈ ఈ రెక్కల పురుగుకు దీనికంతా మనం అరికట్టాలంటే ఇప్పుడు కటప్ గోల్డ్, క్లోరోపైరపాసు, ఈ రకమైన మందులు మనము పురుగు మందులు ఎక్కువ స్ప్రే చేసుకోవాలి.
ఏం మందులు వాడుతున్నారు? ఇంకా ఏమైనా పురుగులు ఉన్నాయా నష్టపరిచేది ఈ రెక్కల పురుగు కాకుండా కోతలు స్టార్ట్ అయిన తర్వాత? ఇదొకటేనా మేజర్గా పంటను దెబ్బతీసేది?
మేజర్గా పంటను దెబ్బతీయాలంటే మనకు ఎర్ర పురుగు అని ఒకటి వస్తుంది సార్. దీనికి మొగ్గలు అంతా ఎర్రగా అయిపోతాయి, మొగ్గ తీరా స్టేజ్ ఇది వేరే.
అంటే రెక్కల పురుగు వేరే, మళ్ళీ ఇది కూడా వేరేనా? ఈ దీని లక్షణం ఎట్లుంటుంది?
దీనికి ఒక్క రోజులోనే ఇది తోటనంతా స్ప్రెడ్ చేసి పారేస్తుంది.
ఒక్క రోజుకే.
ఒక్క రోజులోనే స్ప్రేయింగ్ చేయకపోతే అవకాశం కూడా ఉంది సార్.
సో భారీ స్థాయిలో నష్టం వచ్చే అవకాశం కూడా ఉంది.
ఇది
అంటే దీన్ని మీరు రాకుండా ముందుగానే ఏమైనా స్ప్రే చేస్తారా? వచ్చిన తర్వాత అంటే ఎట్లా కనుక్కుంటారు అసలు మీరు?
లేదు లేదు సార్, దీనికి ముందుగానే మనం స్ప్రే చేస్తాం సార్. దీనికి ఎక్కడన్నా ఎడన్నా కొంచెం లైట్గా కనపడతానే వెంటనే స్ప్రే చేసుకుంటాం.
అంటే మనం నెగ్లెక్ట్ చేస్తే తొందరగా స్ప్రెడ్ అయిపోతుంది
దీనికి అంతా చాలా స్పీడ్గా వర్క్ చేసుకోవాలి సార్. లేట్ చేసినామంటే మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది తోట అంతా,
ఆ పంట అంతా, అంటే ఆ కోత అంతా వేస్ట్ అయిపోతుంది.
వేస్ట్ అయిపోతుంది
వీరనారప్ప గారు ఇక చీడపీడల విషయం గురించి చాలా చక్కగా తెలియజేశారు. ఇక మనకు అసలు ఈ పంట ఒకసారి ఈ గుండుమల్ల మొక్క నాటితే ఎంతకాలం వరకు మనం పంటలు తీసుకోవచ్చు?
సార్. దీన్ని నాటినిచ్చి మనం 6 ఏళ్ళు 7 ఏళ్ళు మనం పెట్టుకునే కాల వ్యవధిని బట్టి ఉంటుంది సార్. మనం దాన్ని సాగు చేసుకునే దాని పద్ధతిని బట్టి ఉంటుంది. ఈ మనం చూసుకునే విధానంలో ఉంటుంది సార్. దాన్ని మనము బాగా చూసుకున్నాం అనుకో ఒక 10 ఏళ్ళు పెట్టుకోవచ్చు సార్.
అంటే మనం బాగా చూసుకున్నాం అనుకో 10 ఏళ్ళు. అంటే కొంతమంది రైతులు 50 ఏళ్ళు కూడా పెట్టుకోవచ్చు, 30 ఏళ్ళు కూడా పెట్టుకోవచ్చు అని అంటుంటారు. ఎంతవరకు నిజం?
అదైతే అక్కడ దిగుబడి తగ్గుతుంది సార్. 10 years తర్వాత దిగుబడి తగ్గుతుంది, పుల్లంతా ఒట్టి పుల్ల పడిపోతుంది, మనకు ఇదైపోతుంది సార్, తగ్గిపోతూ ఉంటుంది.
అవును, చెట్టు ముదిరే కొద్దీ పూల శాతం తగ్గిపోతుంది,
మనకు దీన్ని బాగా అంటే ఒక 6 ఏళ్ళు 7 ఏళ్ళు మంచి దిగుబడి వస్తుంది రైతులకి.
తర్వాత కొత్త పంట పెట్టుకుని సరిపోతుంది,
మళ్ళీ ఒక 1 year దీన్ని వేరే పంట మార్చుకొని మార్పిడి చేసుకొని మళ్ళీ కూడా ఇదే వేసుకోవచ్చు, పంట మార్పిడి చేసుకోవచ్చు
పంట మార్పిడి చేసుకోవాలంటారు. మరి వీరనారప్ప గారు, ఇంకా పంట కాలం గురించి మనం మాట్లాడుకున్నాము. ఇక కోతల విషయానికి వస్తే ఒకసారి మొక్కను నాటితే మనకు ఎన్ని కోతలు వస్తాయి, ఎంతకాలం కాస్తుంది? అంటే ఒకసారి సపోజ్ ఇప్పుడు నాటాము, 6 నెలల తర్వాత కోతలు స్టార్ట్ అవుతాయి, ఎన్ని రోజులు కంటిన్యూగా వస్తుంది?
సార్. ఇది ఫస్ట్ స్టార్టింగ్ నుంచి 6 నెలలకు కటింగ్ స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి మనం వరుసన డైలీ 1 కేజీ, 2 కేజీలు, 3 కేజీలు అట్లా అవి step by step, step by step పెరుక్కుంటూ వస్తాయి సార్. ఇవి 1 ఇయర్ వరకు దీన్ని పెద్ద దిగుబడి అయితే రాదు.
మనకు జూన్ జూలైలో నాటితే ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
జనవరి మనకు జనవరి స్టార్ట్ అవుతుంది సార్. ఇది జనవరి స్టార్ట్ అవుతుంది.
జనవరికి. మరి జనవరిలో స్టార్ట్ అయ్యి ఎప్పుడు అయిపోతుంది ఈ పూల దిగుబడి కోత?
ఈ కోత వచ్చేసి మనము జనవరిలో స్టార్ట్ అవుతుంది. మనకు వచ్చేసి జూలై ఆగస్టులోకి మనము మరి దిగుబడి తక్కువగా వస్తుంది కదా అదే మొగ్గలు అని చెప్పేసి మనము కటింగ్ చేసుకోవాలి. తోట కటింగ్ చేసుకొని గొర్రెలు మేపుకొని కొన్ని కొన్ని పద్ధతుల్లో చేసుకుంటారు.
అంటే ఫస్ట్ది
ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడి నుంచి దిగుబడి భారీగా వస్తుంది.
అంటే రెండో పంట అని చెప్పచ్చు.
ఇంకా రెండో పంట అని చెప్పచ్చు. అటు నుంచి కొంతమంది పద్ధతులు ఏమైందంటే ఈ కటింగ్ చేసుకోవడం లేబర్ ఖర్చు వస్తుంది, ఇదంతా తోట మళ్ళీ బయటకు వేసుకోవడం వల్ల. అట్లా లేకుండా గొర్రెలు మేపేస్తాం,
గొర్రెలు కూడా అంటే బాగానే కట్ చేసేస్తాయా?
అంతా కట్ చేస్తాయి, మళ్ళీ ఇగురు వస్తుంది, మొత్తం ఆకంతా తినేస్తుంది
ఆకులు కూడా తినేస్తాయా? సో రైతు కలిసి వచ్చే అంశం ఇది.
సార్. రైతు కలిసి వచ్చే అంశం
అంటే మనకి అవి పెంట వేస్తే మొక్కకు ఉపయోగపడుతుంది, ఈ ఖర్చు మిగులుతుంది,
ఉపయోగపడుతుంది. అవి తింటే ఇప్పుడు మనం కటింగ్ చేసుకోవాలంటే ఎంత లేదన్నా తోటలోకి ఒక 8 మంది 10 మంది కూలీలు వస్తారు. అట్లా లేకుండా గొర్రెలు ఇడుచుకుంటాం సార్. గొర్రెలు ఇడుచుకుంటే మొత్తం తోట అంతా అదే కటింగ్ చేసి తినేసిపోతాయి.
నీట్గా తినేస్తాయి.
అవి గొర్రెలు తినేసిన తర్వాత మళ్ళీ 2 డేస్ ఇడుచుకోవడం, మనం నీళ్ళు వేసుకోవడము, మందు పెట్టుకోవడము, చెక్క మందు, మళ్ళీ స్టార్ట్ ఇగురు వస్తుంది. ఇగురు నుంచి అట్లా ఇగురులోనే మొగ్గు వస్తుంది.
మరి వీరనారప్ప గారు, ఒకసారి మనము ఫస్ట్ పంట అంత రాదని చెప్పారు, మరి కటింగ్ ప్రూనింగ్ తర్వాత బాగా వస్తుందని చెప్పారు. సరాసరి అసలు సంవత్సరంలో ఒక మొక్క ఎన్ని పూలు ఇస్తుంది? అంటే ఎన్ని రోజులు కటింగ్ తీసుకోవచ్చు?
సంవత్సరంలో వచ్చేసి మనకి ఒక 6 నెలలు 5 నెలలు వస్తాయి సార్ బాగా.
బాగా రోజు
రోజు అంటే కంటిన్యూస్ ఏమి ఉండదు, నెల గ్యాప్ నెల కంటిన్యూగా వస్తే తోట దెబ్బతినేస్తుంది. అట్లా లేకుండా ఒక నెల బాగా మంచిగా వస్తాయి, మళ్ళీ ఒక నెల గ్యాప్ ఇడిచి మళ్ళీ ఒక నెలకి అట్లా 5 నెలలు మనకు బాగా పంట దిగుబడి వస్తుంది.
5 నెలలు, 5 నెలలు రోజు వస్తుంది.
5 నెలలు డైలీ వస్తుంది సార్.
యావరేజ్గా ఈ 5 నెలలకు ఒక ఎకరాకి ఎన్ని కిలోల పూలు వస్తాయి
యావరేజ్గా ఒక ఎకరాకి అంటే మనకి డైలీ ఒక 50 రోజుకి 40-50 కేజీల నుంచి పైబడి ఉంటుంది సార్.
ఇప్పుడు రోజుకి?
అది
మరి వీరనారప్ప గారు యావరేజ్గా మనకి రోజుకి 40 కేజీలు దిగుబడి వస్తుందని చెప్పారు. ఇట్లా ఈ విధంగా మనకు సంవత్సరానికి 5 నెలల వరకు ఈ దిగుబడి వస్తుందని చెప్తున్నారు. చాలా సంతోషము. మరి మనకు మార్కెట్ రేటు ఏమాత్రం అయితే గిట్టుబాటు అవుతుంది అందాజుగా?
మనకు యావరేజ్ రేటు 150 ఉంటే చాలు సార్. 150, 160 అట్లా ఆ మధ్యలో ఉంటే కూడా లేబర్కు మనం ఇచ్చేసుకోవచ్చు.
మీరు 150 రూపాయలు చొప్పున వేసుకున్నా కూడా దాదాపు నెలకి 1,80,000 దాకా వచ్చే అవకాశం ఉంది. ఆ లెక్కన 5 నెలలకి మనకు దాదాపు 9 లక్షల దాకా ఆదాయం వచ్చే అవకాశం ఉంది. మరి మీకు ఈ పెట్టుబడుల ఖర్చు, నిర్వహణ ఖర్చులు, కూలీల ఖర్చు పోని ఎంత మిగిలే అవకాశం ఉంది?
సార్ ఇది యావరేజ్గా మనకు వచ్చేసి ఇప్పుడు 5 నెలలకు కానీ ఒక 3 లక్షలు 4 లక్షల దాకా లేబర్ ఖర్చు, మన ఫర్టిలైజర్ ఖర్చు, స్ప్రేయింగ్ల ఖర్చు మొత్తం వచ్చేస్తుంది సార్. ఇంకా మనకు వచ్చేసి ఒక 6 లక్షల దాకా మిగలదు సార్.
మార్కెటింగ్ ఎట్లా చేస్తున్నారు వీరనారాయణ గారు?
సార్ ఇది అనంతపూర్లో ఉంది సార్ మార్కెటింగ్. మనము టైం సెట్టింగ్ దీంట్లో టైమింగ్ ఉంది సార్. దీంట్లో మనం మధ్యాహ్నం 2 గంటలకి మొగ్గలన్నీ వాళ్ళకు ఇచ్చేయాల.
అంటే ఎట్లా టైమింగ్ అంటే?
ఇక్కడ నుంచి అనంతపురానికి 18 కిలోమీటర్లు వస్తుంది. మనం ఇక్కడ తోటలో ఒక 4-5 తోటలు ఉంటే అందరూ ఒక్కొక్క ట్రిప్ ఒక్కొక్కసారి వేసి పంపిస్తూ ఉంటాం.
అవునా? అంటే కటింగ్ అయిన కొద్దీ పంపిస్తుంటారా?
ఎప్పుడెప్పుడు పంపించేస్తూ ఉంటాం సార్.
ఎందుకు అట్లా?
ప్రొద్దున్నే పోతే కొంచెం మార్కెటింగ్ రేటు ముందుకు పోతూ ఉంటుంది, డిమాండ్ ఉంటుంది, రేట్ ఎక్కువ ఉంటుంది.
ఓహో, పొద్దున్నే డిమాండ్ ఉంటుంది, కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటుంది.
ఇది లేట్ అయ్యే కొద్దీ రేటు తగ్గించేస్తూ ఉంటాడు సార్.
మరి మీరు పొద్దున్నే ఎక్కువ పంపించడానికి ఛాన్సెస్ ఉండవు? అంటే వర్కర్లు దొరికితే
వర్కర్ బాగా దొరికితే పొద్దున్నే ఎక్కువే పంపించేస్తాం.
పొద్దున్నే పంపించవచ్చా?
అదంతా రైతు బెనిఫిటే
మరి వీరనారప్ప గారు, చివరిగా ఎవరైనా అంటే ఈ గుండుమల్ల సాగు చేయాలంటే మీరు ఇచ్చే సలహాలు ఏంటి? చేసుకోవచ్చా లేదా? అంటే ఏమి కష్ట నష్టాలు ఉన్నాయి దీంట్లో? 3 ఏళ్ళ నుంచి చేస్తున్నామని చెప్పారు, ఎట్లా ఉంది మీ అనుభవం?
సార్. దీంట్లో అయితే రైతుకు ఎక్కువ పొలం ఉండకూడదు సార్. దీన్ని మినిమం పొలం ఉండాలి రైతుకి.
అంటే ఎంత ఎంత పెట్టుకోవచ్చు?
ఒక ఎకరా 2 ఎకరాలు ఇంత మాత్రం సాగు చేసుకోగలిగితే, లేబర్ సల్లుగా దొరికితే రైతుకు మంచి బెనిఫిట్ పంట అంటే గుండుమల్లి సాగు. డైలీ మనకు లేబర్ కావాలి, మనము ఇంకా వేరే పని చేసుకుండేకి అవకాశం ఉండదు. ఈ మొగ్గల గురించే సాగు, మనం పీడల గురించి స్ప్రేయింగ్లు చేసుకోవడం కానీ, ఒక లేబర్ గ్రానైట్
అవును, ఇంక రోజు ఎంత తక్కువ ఉన్నా దినమారు దినం అయితే కంపల్సరీ ఉంటుంది. మీరు చెప్పిన ప్రకారము ఎండాకాలంలో రోజు ఉంటుంది.
డైలీ, ఈ ఎండాకాలం అంటే వర్షాకాలంలో సార్ ఇది డైలీ ఉంటుంది సాగు. డైలీ మొగ్గలు రైతులతో పీకల్లా మార్కెటింగ్ చేసుకోవాలా.
రేటుతో పని కూడా లేదు, ఎంత ఉంటే అంత ఇచ్చేయాల్సిందే.
రేట్ ఎంత ఉంది సార్. అది నిన్న 60 రూపాయలు అమ్మినాయి, వేసినాం మార్కెటింగ్.
హై అంటే ఎంత చూస్తారు ఎక్కువ రేటు?
500 చూసాం, 800 కూడా చూసినాం సార్.
500. సో సరాసరి మనం ఒక రేటు అనుకుంటే మనకు ఈ మాత్రం వచ్చే అవకాశం ఉంది.
ఏ మనం
మీరు చెప్పిన లెక్క ప్రకారం ఒక 6 లక్షల దాకా మిగులుతుంది.
మిగలదు సార్. రైతులకైతే అనుకూలమైన పంటే సార్ ఇది.
వీరనారప్ప గారు, ఈ గుండుమల్ల సాగు యాజమాన్య పద్ధతులు చాలా సవివరంగా, అంటే మార్కెటింగ్, నిర్వహణ, యాజమాన్యం చాలా సవివరంగా తెలియజేశారు. నమస్కారం అండి.
పైన పోయే ధరల బాబు కూలి వాళ్ళనేమంట పిలుస్తావు, పైన పోయే ఓ ధరల బాబు కూలి వాళ్ళనేమంట పిలుస్తావు.
మాట్లాడుతున్నాం.
సురమ్మ రావే సుబ్బమ్మ రావే ఎల్లమ్మ రావే మల్లమ్మ రావే. కింద పోయే డివాల కారో జీవనమెట్లా జరుగుతుందో ఈ కింద పోయే డివాల కారో జీవనమెట్లా జరుగుతుందో ఈ సురమ్మ రావే సుబ్బమ్మ రావే ఎల్లమ్మ రావే మల్లమ్మ రావే.